ఇరువురు భామల కౌగిలిలో స్వామి ఇరుకున పడి నీవు నలిగితివా. ఇరువురు భామల కౌగిలిలో స్వామి ఇరుకున పడి నీవు నలిగితివా. కేజీల కొద్ది బంగారం కొనలేక స్వామి శిలవైపోతివా. ఇరువురు భామల కౌగిలిలో స్వామి ఇరుకున పడి నీవు నలిగితివా. పట్టు చీరలు కొనలేక స్వామి, పట్టు చీరలు కొనలేక స్వామి పరేషానైపోతివా. ఇరువురు భామల కౌగిలిలో స్వామి ఇరుకున పడి నీవు నలిగితివా. కేజీల కొద్ది బంగారం కొనలేక స్వామి శిలవైపోతివా. ఇరువురు భామల కౌగిలిలో స్వామి.